Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారండి. గతంలో కూడా సంక్షేమ పథకముల వైపే నడిచాము కాబట్టి ఇప్పుడు కూడా అదే సంక్షేమ పథకాల వైపు నడుస్తామని మేనిఫెస్టోలో కొత్తగా 12 పథకాలకు సంబంధించి అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఆ 12 పథకాలు ఏంటి, ఏ తేదీన మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలా వీడియో ప్రతిరోజు వీడియో చేసినప్పుడల్లా చెప్తున్నాను, అయినా వీడియోలు చూడట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మనకు ఆ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే అమలులోకి వచ్చింది. ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినాక ఎటువంటి పథకాలను విడుదల చేయడానికి వీలు లేదు. ఏ పార్టీ అయినా సరే, ఎటువంటిది అయినా సరే దానికి సంబంధించి అయితే విడుదల చేసే అవకాశం లేదు. ఇక మనకు ఈ మేనిఫెస్టో అయితే మనకు ఉగాది రోజున అంటే 9వ తారీఖున అయితే మన వైసీపీ మేనిఫెస్టో విడుదల చేస్తుంది. ఒక వైసీపీ కాదండి, మనకు తెలుగుదేశం పార్టీ ఇంకా ఇతరే పార్టీలు ఉన్న అన్నీ కూడా కొత్త మేనిఫెస్టోను అయితే విడుదల చేస్తున్నాయి. అన్నీ ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలపైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ప్రభుత్వం గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతారు కాబట్టి ఆ వైసీపీ ప్రభుత్వం అయితే కొన్ని సంక్షేమ పథకాలను తీసుకురావడానికి అయితే ఆలోచన చేస్తుంది. దాంట్లో కన్ని కనుక మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా వచ్చేసి మహిళలకు వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే మేనిఫెస్టోలో చేర్చబోతున్నారు. తర్వాతది వచ్చేసి ప్రతి ఒక్క మహిళకు అంటే ఇంట్లో ఒక్క మహిళకు సంబంధించి అయితే 3000 రూపాయలు ప్రతి నెల ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఇదే విధంగా కొనసాగుతుంది కాబట్టి మన వైసీపీ ప్రభుత్వం కూడా 3000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే 400 రూపాయలకే సంవత్సరానికి 6 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మహిళలకు సంబంధించి అయితే ఈ 3 పథకాలను అయితే మేనిఫెస్టోలో చేర్చబోతున్నారు. ఇక ఎంతో ఆశగా ఎదురు చూస్తూ అన్నదాతలకు అంటే అన్నదాతలు అంటే అందరికీ అర్థమైపోతుంది, రైతన్నలు కాబట్టి వారందరి కోసం కూడా 2 పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా వాటిలో చూసుకుంటే రైతు భరోసా పథకాన్ని అయితే రైతు భరోసాలో భాగంగా రైతులకు ఇచ్చే డబ్బులు అయితే పెంచబోతున్నారు. అలాగే రుణమాఫీ, ఎవరికై రైతులు రుణమాఫీ సకాలంలో వడ్డీలు చెల్లించి అసలు వడ్డీలు చెల్లించి రుణాలు చెల్లిస్తూ ఉన్నారో అటువంటి వారి అందరికీ రుణమాఫీ చేస్తామని దానికి సంబంధించి కూడా మేనిఫెస్టోలో చేర్చబోతున్నామని చెప్పడం జరిగింది. ఈ రెండు పథకాలను అయితే రైతులకు సంబంధించి అయితే చేర్చబోతున్నారు. ఇక తర్వాతది వచ్చేసి మనకు అమ్మఒడి పథకం. అంటే అమ్మఒడి పథకం అంటే పూర్తి ఫీజు రియంబర్స్మెంట్. ఈ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి 20,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. అలాగే వసతి దీవెన పథకానికి సంబంధించి కూడా దానికి సంబంధించి మనకు 20,000 రూపాయలు అయితే పెంచుతామని చెప్పడం జరిగింది. ఇక వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు కాస్త 20,000కు పెంచుతూ ఉన్నారు. ఇక తర్వాత వచ్చేసి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు పై చదువులు చదువుకోవడానికి విద్యా కార్డు అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ విద్యా కార్డు ఉండడం వల్ల ఎక్కడ ఎవరు ఫీజులు కట్టకుండా చదువుకోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత అది వచ్చేసి ఎవరైతే డిగ్రీ ఆపై చదువుకున్న విద్యార్థిని ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీ స్కూటీ అందించేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 400 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే ప్రతి నెల 3,000 రూపాయలు ఇవి అయితే మహిళలకు సంబంధించి అయితే ముఖ్యంగా చేర్చబోతున్నారు. సంక్షేమ పథకాలకు వైపే అడుగులు వేస్తాము కాబట్టి ఈ పథకాలన్నీ మేనిఫెస్టోలో చేస్తామని కూడా 9వ తారీఖున కొత్త మేనిఫెస్టో విడుదల చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.